తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకబట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకబట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకబట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. భార్య మాటలు విని అన్నదమ్ముల్ని వదిలిపోవడం అజ్ఞానం. అది వేమన దేంతో పోల్చారు అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడం అసాధ్యం కదా, అది తెలుసుకో అని చెబుతున్నారు. ఈ పద్యాన్ని, ఈ భావాన్ని ఈనాటి సమాజానికి కొద్దిగా విశ్లేషించుకుందాం. నిజానికి ఈనాటి సమాజంలో వేమనగారు చెప్పినటువంటి పరిస్థితి ఈనాడు లేదు అని చెప్పాలి. అయినా సరే మనం కొద్దిగా ఆనాటి కాలాన్ని ఈనాటి కాలాన్ని సమన్వయపరుచుకుంటూ కొన్ని విషయాలు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాలలో తల్లి తండ్రి ఇంటికి పెద్ద దిక్కుగా ఉండేవారు. కొడుకులు కూతుళ్ళు అందరూ కలిసిమెలిసే ఉండేవారు. మగపిల్లలు చదువుకునేవారు. ఆడపిల్లలు ఆ గ్రామంలో ఉన్న చదువు చదువుకుని ఆ పైన చదువు మానేసేవారు. అనంతరం సాంప్రదాయబద్ధమైన కుటుంబాలలోని పిల్లలను చూసి ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసి ఆ తల్లిదండ్రులు అత్తారింటికి పంపేసేవారు. ఉద్యోగం వచ్చిన మగపిల్లలేమో పెళ్లిళ్ళు అయ్యాక కూడా తమ భార్యలను ఆ ఉమ్మడి కుటుంబంలోనే వదిలి ప్రతి సెలవు రోజుల్లోనూ ఇంటికి వస్తూ ఉండేవారు. ఉద్యోగం రాని మగపిల్లలు తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ ఇంట్లోనే తమ తమ భార్యా పిల్లలతో ఎవరి గదుల్లో వాళ్ళు ఉండేవారు. కాలంలో మార్పులు వచ్చాక ఉద్యోగం చేస్తున్న కొడుకుల భార్యలు వాళ్ళ బంధువుల చెప్పుడు మాటలు విని ఉమ్మడి కుటుంబాలలో గొడవలు పెట్టి భర్త చేత వేరింటి కాపురం పెట్టించేవారు పట్టణాల్లో. వేరే గత్యంతరం లేక భార్య మాటలు విని అన్నదమ్ములను విడిచిపెట్టి మగవాళ్లు పట్టణాల్లో కాపురాలు పెట్టేవారు. కొడుకుని వెర్రివాణ్ణి చూసినట్లు చూసేది లోకం. ఎందుకంటే అతనికి ఈ పని చేయడం తెలీదు. గ్రామంలో ఉండగా ఇంటి యజమానిగా తండ్రే అన్ని పనులు చేసేవాడు కాబట్టి. సంసారం చక్కదిద్దుకునే అనుభవం లేక, ఉమ్మడి కుటుంబంలో బ్రతికిన స్థాయి కన్నా తక్కువ స్థాయిలో బ్రతకలేక ఆ భార్యాభర్తలు నానా అగచాట్లు పడేవారు పట్టణాల్లో. ఈ లోపున జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయేది. దాంతో భార్య మాటలు విని అన్నదమ్ముల్ని విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి దూరంగా వచ్చి తానెంత తప్పు చేశానో ఆ కొడుక్కి అర్థమయ్యేది. అలా వచ్చేసిన వాణ్ణి, నీ పెళ్ళాం మాటలొచ్చుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయావు కదా, కుక్కతోక పట్టుకుని గోదావరి ఇద్దరం అంటే ఏమిటో అర్థమైందా అని వెక్కిరించేవారు ఊళ్ళో వాళ్ళు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో రోజులు బాగా మారిపోయాయి. పెళ్లి అవుతూనే అత్తవారింట్లో అడుగు పెట్టకుండానే సొంత ఇంటి కాపురాలు పెట్టించేస్తున్నారు ఈనాటి కోడళ్ళు. ఈ రోజుల్లో ప్రతి మగవాడు భార్య తరపు వాళ్లే బంధువులు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారే తప్ప తన కన్నవారి తరపు బంధువులు లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఒకవేళ ఆ బంధాలు ఉన్నప్పటికీ కూడా అవి తుమ్మితే ఊడిపోయే ముక్కులాంటి బంధాలే. అందుకోసం అవసరమైతే రక్త సంబంధాలని కూడా వాళ్ళు వదిలేసుకుంటున్నారు. ఎవరి రెక్కలు వాళ్ళు పుచ్చుకుని వెళ్ళిపోయి సొంతంగా తమ బ్రతుకు తాము బతుకుతున్నారు. అయితే వాళ్ళకి తెలియంది ఒకటే, ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం అన్న దాంట్లో ఆనందాన్ని కోల్పోయి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ముసుగులో తమ మనసుకు నచ్చిన తోడు కోసం వెతుక్కుంటూ కొట్టుమిట్టాడుతున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే మా జీవితం మా ఇష్టం అని సమాధానం చెబుతున్నారు. ఇలా అయిన వారినందరినీ వదిలేసి ఒంటరిగా తమ తమ కుటుంబాలతో విడివిడిగా వెళ్ళిపోయే వాళ్ళందరికీ కూడా వాళ్ళ అనుభవాలే వాళ్ళకి పాఠాలుగా మిగులుతాయి అనేటువంటి విషయాన్ని మనం అందరం తెలుసుకోవాలి. తల్లిదండ్రులను, అత్తమామలను, వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టేసి వెళ్ళిపోయినా సరే తమ బ్రతుకు తాము బతుకుతూ అవసరమైన సమయంలో అటు తల్లిదండ్రులను, ఇటు అత్తమామలను, అన్నదమ్ములను అందరినీ కూడా కలుపుకుని నిలబెట్టుకునేటువంటి అనుబంధాలు ఈ సమాజంలో శాశ్వతంగా మిగులుతాయి. అలా బ్రతికిన నాడు కలసి ఉంటే కలదు సుఖం అనుకోవడంలోనూ, ఐకమత్యమే మహాబలం అని భావించడంలోనూ ఉండే అసలైన అర్థం వాళ్ళకి తెలుస్తుంది. అర్థమైంది కదా ఆనాటి పరిస్థితి ఈనాటి పరిస్థితికి తేడా. ఆనాటి పరిస్థితిని ఉద్దేశించి వేమన రాసిన ఈ పద్యానికి ఈవేళ మన సమాజంలో అటువంటి వాతావరణమే లేకపోవడం నిజంగా విచారకరం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పద్యం గనక మీకు నచ్చితే మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఐకమత్యంగా ఉండే ఆనందం, కలిసి ఉంటే పొందేటువంటి సుఖం, ఈ రెండిటినీ కూడా అనుభవించి చూడండి. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్క తోకబట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. భార్య మాటలు విని అన్నదమ్ముల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేటువంటి పని అజ్ఞానంతో కూడిన పని. ఆ పని ఎటువంటిదంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడం అసాధ్యము అని తెలుసుకో అని వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. రేపటి భాగంలో మరొక మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.